Hello friends, welcome to Laxmi magic. Cherry నక్షత్రాల పెండ్లిని శరత్చంద్ర ఒప్పుకోవడంతో ఇంట్లో ఉన్న యుద్ధ వాతావరణమంతా సైలెంట్గా అయిపోతుంది. ఇక ఆ తర్వాత చెర్రీ శారదను కలవడానికై వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శారద వాళ్ళు చెర్రీని చూసి చాలా సంతోషపడతారు. ఏంటిరా ఇదంతా, నువ్వు అయినా భూమిని పెళ్లి చేసుకోబోయి సడన్గా నక్షత్రమెడలో ఎందుకు తాళి కట్టావు అని అడిగేసరికి, ఇదంతా కూడా అన్నయ్య కోసమే చేశాను పెద్దమ్మ అని చెర్రీ అంటాడు. ఆ మాటలు విన్న గగన్, పిచ్చి పని చేశావురా, అయినా భూమి తన నాన్ననే కావాలనుకుంటుంది, వాళ్ళ నాన్న కోసమే ఏదైనా చెయ్యాలనుకుంటుంది, అలాంటి భూమిని నువ్వెందుకు వదిలిపెట్టావు, నువ్వు పెళ్లి చేసుకున్నా నేను సంతోషంగానే ఉండేవాణ్ణి కదా అని గగన్ అంటూ ఉంటే, అన్నయ్య అసలు ఏం జరిగిందో నీకు తెలియదు, కానీ నువ్వు ఎప్పటికైనా భూమికే సొంతం, అందుకే నేను పెళ్లి చేసుకోలేదు అని చెర్రీ చెప్తాడు. ఇక శారద కూడా, సరే మరి పెండ్లైన వాడివి భార్యతో కదా మా ఇంటికి రావాలి అని అంటూ ఉంటే, తనను బలవంతంగా పెళ్లి చేసుకున్నానని నక్షత్ర కోపంగా ఉంది. ఎలా తీసుకురాను పెద్దమ్మా, కొన్ని రోజులకు అన్నీ సర్దుకుంటాయి, అప్పుడు తీసుకొని వస్తానులే అని చెర్రీ అంటాడు. సరే అయితే పెళ్లి చేసుకుని మొదటిసారి మా ఇంటికి వచ్చావు కదా, నీకు కొత్త బట్టలు పెట్టాలి, నీకు నక్షత్రకి బట్టలిచ్చి పంపిస్తాను, తీసుకొని వెళ్ళు, నేను అవి సిద్ధం చేస్తాను అని శారద వెళ్ళిపోతుంది. ఇక గగన్ కూడా ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళిపోతాడు. ఇక పూర్ణి మొదటిసారి చెర్రీని అన్నయ్య అని పిలుస్తుంది. ఆ మాట వినగానే చెర్రీ చాలా సంతోషపడిపోతాడు. ఏంటి ఈ చెల్లాయికి ఇన్ని రోజులకి నేను అన్నయ్యను అని గుర్తొచ్చిందా అని చెర్రీ అంటూ ఉంటే, నిజమే కదా అన్నయ్య, నువ్వు గగన్ అన్నయ్య కోసమని ఇంత త్యాగం చేస్తావని అస్సలు అనుకోలేదు, భూమి పెండ్లి అయిపోతుంది అని గగనన్న చాలా బాధపడ్డాడు. తన బాధనంతా కూడా నువ్వు ఒక్క క్షణంలో తీర్చేశావన్నయ్య, నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా నాకు చాలా గ్రేట్గా ఉంది అని పూర్ణి వెళ్ళి చెర్రీని హత్తుకుంటే, చెర్రీ కూడా అసలు నువ్వు ఈ జన్మలో నన్ను అన్నయ్య అని పిలుస్తావా లేదా అని అనుకునేదాన్ని అనుకునేవాణ్ణి, ఎప్పుడూ కూడా నాతో చిర్రుబుర్రులాడుతూ ఉంటే నా చెల్లే కదా, ఏదో ఒకరోజు నన్ను అన్నయ్య అని పిలుస్తుందిలే అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు ఇలా పిలుస్తుంటే నా ఆనందం నేను చెప్పలేకపోతున్నాను Purni, thank you Purni, thank you అని చెర్రీ కూడా చాలా సంతోషంగా ఫీల్ అయిపోతాడు. ఇక ఆ తర్వాత కాసేపటికి గగన్ మళ్ళీ కోపంగా ఇంటికి తిరిగి వస్తాడు. అది చూసిన శారద, ఏమైంది నాన్న, అంత విసుగ్గా ఉన్నావేంటి అని అడుగుతుంది. నీకు తెలియదా అమ్మా, ఇదంతా కూడా ఆ భూమి వల్లే. నా జీవితంలోకి రాకూడని వాళ్ళంతా వచ్చేసి నా జీవితాన్ని ఆట ఆటలాడుకొని నన్ను ఒక పిచ్చివాణ్ణి చేసి వెళ్ళిపోయారమ్మా అని గగన్ బాధపడుతూ ఉంటే, అంతలా ఏం జరిగింది అని పూర్ణి అడుగుతుంది.
ఏమీ లేదు, నేను ఒక బిజినెస్ బిజినెస్ ఫైల్ మీద సంతకం పెట్టాల్సి ఉండే, అది ఆ ఫైల్ మీద కాకుండా ఇంకేదో ఫైల్ మీద పెట్టేశాను, దానివల్ల ఫిఫ్టీ ల్యాక్స్ లాస్ వచ్చేలా ఉందమ్మా, అదే ఆలోచిస్తున్నాను. ఏంటి నాన్న నువ్వు ఇలా తయారవ్వడం ఏంటి, నీకు ముందు ప్రియారిటీ బిజినెసే కదా, అలాంటిది నువ్వు బిజినెస్లో లాస్ వచ్చేలా ప్రవర్తించడం కొంచెం వింతగా ఉంది నాన్న అని శారద అంటూ ఉంటే, చెప్పాను కదమ్మా కొన్ని గ్రహాలు నన్ను అలా చుట్టుముట్టేశాయి, నా మనసుని నా మైండ్ని మొత్తం నా నుంచి దూరం చేసేశాయి, సరే నేను అర్జెంటుగా వెళ్ళాలి అని తన రూమ్లో నుంచి ఫైల్స్ తీసుకొని మళ్ళీ గగన్ బయటికి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ భూమి తమ్ముడు శివ పోలీస్ స్టేషన్ నుంచి శరత్చంద్ర పేరు తెలుసుకొని వాళ్ళక్క నాట్యాన్ని చూసి ఆమె శరత్చంద్ర ఇంట్లో ఉంటుంది అని కానిస్టేబుల్ ద్వారా తెలుసుకొని అక్కడున్న తన వస్తువులు తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. కానిస్టేబుల్ ఎస్ఐ బిజీగా ఉండడంతో శివ బయటికి వెళ్ళడాన్ని గమనించరు. ఇక శివ వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసుకుంటారు. ఇక శివను వెతకడానికి వాళ్ళు కూడా సిద్ధమవుతారు. కానీ ఇక్కడ శివ కూడా శరత్చంద్ర ఇల్లు తెలుసా, శరత్చంద్ర ఇల్లు తెలుసా అని కనబడ్డ ప్రతి ఒక్కరిని అడుగుతూ వాళ్ళ అక్క కోసం వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉన్నప్పుడే తనకు దారిలో గగన్ కనిపిస్తాడు. గగన్కి ఎదురుగా ఉన్న టెంపుల్లోనే భూమి మెట్ల మీద కూర్చొని జరిగిందంతా తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. కానీ భూమి గగన్ని చూడదు, గగన్ భూమిని చూడడు. ఇక శరత్ ఇక శివ డైరెక్ట్గా గగన్ దగ్గరికి వచ్చేసి శరత్చంద్ర మీకు తెలుసా అని అడుగుతాడు. అప్పుడు గగన్ కోపంతో కార్ డోర్ని ఒక్కసారి గట్టిగా మూసేస్తాడు. కానీ శివ వైపు కనీసం కన్నెత్తి కూడా చూడడు. ఒకవేళ శివ వైపు చూసి ఉంటే శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని ఖచ్చితంగా గగన్ గుర్తించేవాడు. అప్పుడు భూమియే తన సిరిసిరి మువ్వ అని గగన్కి తెలిసుండేది. కానీ అలా జరగలేదు. మళ్ళీ శివ, మిమ్మల్నేనండి, మీకు శరత్చంద్ర అనేవాళ్ళు ఎవరైనా తెలుసా, ప్లీజ్ చెప్పండి అని అడుగుతూ ఉంటే గగన్ కోపంతో మళ్ళీ కార్ డోర్ ఓపెన్ చేసుకుని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాడు. భూమికి శరత్చంద్ర అనే మాట వినబడుతుంది. దాంతో అటు ఇటు చూస్తూ ఉంటే శివకి అడ్డుగా వెహికల్స్ వచ్చేస్తాయి. భూమి ఇటువైపు రోడ్డులో, తను అటువైపు రోడ్లో ఉండడం వల్ల వెహికల్స్ అడ్డుగా రావడం వల్ల భూమి శివని చూడదు. కానీ ఎవరో శరత్చంద్ర అన్న పేరు పలికారు కాబట్టి భూమి అక్కడంతా కూడా వెతుకుతుంది. ఎవరూ కనబడకపోయేసరికి ఇక ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఇక్కడ శారద వాళ్ళ ఇంట్లో కొడుకు పరిస్థితిని చూసి శారద కుమిలిపోతూ ఉంటే పూర్ణి వచ్చి, అసలు ఇదంతా భూమి వల్లే కదమ్మా, అసలు భూమి ఆ రోజు అలా చెయ్యకుండా ఉండుంటే ఇప్పుడు అన్నయ్యకి పరిస్థితి వచ్చుండేది కాదు అని అనేసరికి అసలు భూమి ఎందుకలా చేసిందో ఇప్పటి వరకు మనకి అర్థమే కావడం లేదు కదా అని శారద అంటుంది. ఇలా మనం కూర్చొని ఉంటే ఏమర్థమవుతుందమ్మా, వెళ్ళి డైరెక్ట్గా భూమినే అడుగుదాం పదా అని తల్లిని కోపంగా తీసుకుని శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతుంది. ఇక అక్కడ శరత్చంద్ర ఇంట్లో ఎవ్వరూ ఉండరు. మీరా, మీరా వాళ్ళ అత్తయ్య, బిందు ముగ్గురే ఇంట్లో ఉంటారు. ఇక శారద వాళ్ళు అక్కడికి వెళ్ళి భూమి భూమి అని గట్టిగా అరుస్తూ ఉంటే మీరా వచ్చేసి, మీరా మీరెందుకు ఇక్కడికి వచ్చారు? నా మొగుణ్ణి వల్లో వేసుకుంది కాక ఆ డైవర్స్ పేపర్స్ను కాల మీ మాయం చేసింది కాక మళ్ళీ మా ఇంటికి వస్తారా అని కోపంగా శారద మీరా అరుస్తూ ఉంటుంది. అదేంటి అసలు మీరు మాట్లాడేదేంటి? మీరు అడిగినట్టుగా నేను డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టి మీకు ఇచ్చేశాను. అయినా కానీ మా భూమి గగన్ల పెండ్లి జరగలేదు. దానికి కారణాలేంటో తెలుసుకుందామని నేనొచ్చాను కానీ మీతో గొడవ పడడానికి రాలేదు అని శారద అంటుంది. గొడవ పడడానికి రాలేదా? చేసిందంతా చేసి డైవర్స్ పేపర్స్ని మాయం చేసి ఇప్పుడు భూమి గగన్ల పెండ్లి జరగలేదు అని ఆలోచిస్తున్నావా? నువ్వు ఇన్ని నాటకాలు ఆడతావా? రావే నీ సంగతి చెప్తాను. సమయానికి మా అన్నయ్య కూడా ఇంట్లో లేడు, నీ సంగతి ఇలా కాదు అని శారద జుట్టు పట్టుకొని మరీ ఈడ్చుకుంటూ లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇదంతా చూసిన పూర్ణి చాలా బాధపడుతూ, ఏ పిన్ని, మీరు పిన్ని అని మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను, లేదంటే మీకున్నంత బలం మాకు కూడా ఉంది. మా అమ్మ జడని వదిలేయండి, మా అమ్మను వదిలేయండి అని పూర్ణి బతిమిలాడుతూ ఉంటే మీరా మాత్రం, ఏంటే ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? మా అన్నయ్య వచ్చే వరకు మీ అమ్మను పంపించేదే లేదు, మీ అమ్మ ఇక్కడే ఉంటుంది, ఈరోజు తాడో పేడో తేలిపోవాల్సిందే అని బలవంతంగా శారదని లాక్కెళ్తూ ఉంటుంది. పూర్ణికి చాలా కోపం వచ్చేసి మీరా చెయ్యి పట్టుకొని, నీకు మంచిగా చెప్తున్నాను పిన్ని, లేదంటేనా నిన్ను కొడితే ఎక్కడ పడతావో తెలియదు. నీ పెద్దరికానికి మర్యాదిచ్చి నేను కొట్టడం లేదు, వదిలే మా అమ్మని అని గట్టిగా అరుస్తుంది. మీరా ఒక్క క్షణం ఆలోచించి, ఏంటి నువ్వు నన్ను కొట్టేది అని తనే ఠకామని పూరిని కొట్టేసరికి పూరి ఎగిరిపోయి సోఫాలో పడుతుంది. ఇక మీరా వాళ్ళ అత్తయ్య, ఏంటమ్మా వదులు అని అంటూ ఉంటే, అత్తయ్య మీ మర్యాదని నిలబెట్టుకోండి, ఇప్పుడు ఏమైనా మాట్లాడారు అంటే జరిగిందంతా మా అన్నయ్యకి చెప్పాల్సి వస్తుంది, బిందు నువ్వు కూడా నోరు మూసుకో అని చెప్పి వాళ్ళిద్దరి నోర్లు మూయించేసి శారదను బలవంతంగా తీసుకొని వెళ్ళి గదిలో వేసేసి డోర్ లాక్ చేసేస్తుంది. పూర్ణి వెళ్ళి ఆ డోర్ తీయబోతూ ఉంటే పూర్ణిని కూడా బలవంతంగా ఆ రూమ్లోకే తోసేసి గడియ లాక్ చేసేస్తుంది. శారదా పూర్ణి గదిలో ఏడుస్తూ ఉంటారు. ఇక మీరా వాళ్ళ అత్తయ్య బిందు ఇద్దరు కూడా మీరాకు సర్ది చెప్పాలని ఎంత ప్రయత్నించినా మీరా మాత్రం కోపంతో రగిలిపోతూ వెంటనే శరత్చంద్రకి ఫోన్ చేస్తుంది. శరత్చంద్ర అప్పుడు ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. జరిగిందంతా కూడా మీరా చెప్పేసరికి శరత్చంద్ర వెంటనే ఇంటికి బయలుదేరతాడు. ఇదంతా చూసిన బిందు వాళ్ళ నానమ్మ ఇద్దరూ కంగారు పడిపోయి దూరంగా వెళ్ళి కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్పేస్తారు. ఇక ఇక్కడ అందరూ కూడా ఇంటికి చేరుకుంటారు. గగన్కి కూడా విషయం అందుతుంది. గగన్ కూడా హడావిడిగా ఇక్కడికి బయలుదేరతాడు.
మరి ఇంటికి వచ్చిన తర్వాత శరత్ చంద్రను శరత్ చంద్ర శారదను ఎలా పనిష్ చేయబోతున్నాడు? అపూర్వ ఏ రకంగా శరత్ చంద్రకు ఎక్కించి శారదను ఇబ్బంది పెట్టబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.